Hi guys, welcome to my channel Kalyaniburidi Vlogs. Please like, share and subscribe to my channel and press the bell icon also. ఈరోజు అయితే మనం meeshoలో ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ ఆర్డర్ చేసాం ఫ్రెండ్స్. అండర్ రూపీస్ 500లో చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది ఈ బ్లౌజ్ అయితే. పింక్ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది ఏ శారీ మీదకైనా బాగా సెట్ అయ్యే కలర్. చూడండి, దాని రివ్యూ చూపిస్తున్నాం. క్వాలిటీ అయితే చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చాలా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్తో ఇచ్చాడు ఈ బ్లౌజ్ అయితే. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మెయిన్ కలర్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. డార్క్ పింక్ ఫ్రెండ్స్ ఇదైతే. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఎల్బో వరకు పెట్టించుకోవచ్చు ఈ డిజైన్ అయితే. హ్యాండ్స్ డిజైన్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఇచ్చాడో, చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్ నాకు ఈ బ్లౌజ్ అయితే. ఇది another side blouse part friends. చూడండి ఎంత బాగుందో. 5 స్టార్ రేటింగ్ వచ్చింది ఫ్రెండ్స్ దీనికైతే. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ కూడా చేయండి. Thanks for watching and please like, share and subscribe to my channel and press the bell icon also. Thanks for watching. Keep watching friends.